అందరికీ నమస్తే. ఈరోజు ఒక క్రిమినల్ని అరెస్ట్ చేస్తే, ఒక కబ్జాకోర్ని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తూ ఉందో, ఎలా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటా ఉందో, వీళ్ళ నీచ రాజకీయం ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఇది YSRCP party official Facebook page. దీంట్లో మనం చూస్తే కొన్ని రాసున్నారు కథనాలు. ఈరోజు దీని గురించి రాస్తూ కొన్ని కథనాలు రాస్తూ వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కొన్ని రాసున్నారు. దీంట్లో లేళ్ల అప్పిరెడ్డి అంట, ఎమ్మెల్సీ అంట, ఈయనేమన్నాడు తెలుసా? దేశం మొత్తం అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుంటే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంట. అయ్యా లేళ్ల అప్పిరెడ్డి గారు, మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి దాడి చేసిన గూండావి నువ్వు కాదా లేళ్ల అప్పిరెడ్డి? సూటిగా అడుగుతూ ఉన్నావు. నువ్వు కూడా ఈరోజు మాట్లాడుతున్నావు రాజ్యాంగం గురించి. రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు రాష్ట్రంలో నడిచింది ఏందయ్యా? రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది. ఎంతో మంది బడుగు బలహీన వర్గాల ప్రజల గొంతులు కోసారు మీరు ఆ రోజు. ఆ గొంతులు కోసిన విషయాలు తెలుసుకొని ప్రజలు మిమ్మల్ని మూతిపళ్ళు రాళ్ళగొట్టి మిమ్మల్ని కూర్చోబెడితే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఈరోజు ఒక కబ్జా కోరును అరెస్టు చేస్తే నువ్వేమంటూ ఉన్నావు రెడ్ బుక్ రాజ్యాంగం అని. మీ వాళ్ళు అగ్రిగోల్డ్ భూముల్ని సర్వే నంబర్లు మార్చారని చెప్పి తేలి ఆ ఆధారాలతో ఏసీబీ వాళ్ళు అరెస్టు చేస్తే అది చెప్పుకోవడానికి ఇష్టం లేక ఈరోజు అధికార పక్షం పైన బురద జల్లుతున్నా. బురద జల్లడం ఆపు. ఇంకా ఏమన్నాడంటే ఈయన బీసీ నేత జోగి రమేష్ గారిని ఇబ్బంది పెట్టాలని, ఆయన గొంతు నొక్కాలనే ఆలోచనతో వారి కొడుకు నిన్నటి వరకు విదేశాల్లో ఉండి ఉన్నత చదువులు చదివి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో తన తండ్రికి తోడుగా ఉంటే అక్రమంగా అరెస్టు చేయడం మంచి పద్ధతి కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. సూటిగా అడుగుతూ ఉన్నాం లేళ్ల అప్పిరెడ్డి గారు, మీరు అంటూ ఉన్నారు ఈ రోజేదో గొంతు నొక్కాలని జోగి రమేష్ గురించి. ఇదే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి గోండాలను తీసుకొని వెళ్ళినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేకపోయావు లేళ్ల అప్పిరెడ్డి? ఆ రోజు మాత్రం గోండాయిజం రౌడీయిజం చేసేవాడికి ఈరోజు కులంగా కడుతూ ఉన్నావు కదా, ఒక బీసీ నేత అంటున్నావు కదా. ఆ రోజు ఇదే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి రౌడీలను తీసుకొని వెళ్ళాడు. దీనికి సమాధానం చెప్పవయ్యా. దానికి మాత్రం మీరు మాట్లాడరు. మళ్ళీ ఇదే జోగి రమేష్ ఎన్నో మీటింగుల్లో అసభ్య పదజాలంతో ఒక మంత్రిగా అతను మాట్లాడిన మాటలు ఆ రోజు ఎంతో మంది సిగ్గుతో తల వంచుకున్నారు, అతన్ని ఎన్నో విధాలుగా తిట్టారు. అలా అప్పుడు కూడా బుద్ధి రాకుండా ఆ విధంగా బూతులు మాట్లాడిన వ్యక్తిని ఈ రోజు వెనకేసుకొస్తున్నావే, ఇదేనా మీకు రాజకీయాల్లో ఉండే చిత్తశుద్ధి? సూటిగా అడుగుతూ ఉన్నాం లేళ్ల అప్పిరెడ్డి గారు, దీనికి సమాధానం చెప్పండి. అదేవిధంగా నిన్నటి వరకు విదేశాల్లో ఉండి చదువుకొని వచ్చి అంటున్నావు. విదేశాల్లో చదువుకుంటే తప్పులు చేయకూడదనా? విదేశాల్లో చదువుకుంటే ఏదో గొప్పనా? విదేశాలకి వెళ్ళి చదువుకొని వచ్చాడు, కానీ ఆ సంస్కారం, చదువు సంస్కారం నేర్పుతుందంటారు కదా, ఆ సంస్కారం కూడా నేర్పలేకపోయాడు జోగి రమేష్ తన కొడుక్కి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటికే దొస్తే అది మాట్లాడాడు. ఎవరు? ఇదే జోగి రమేష్ కొడుకో. ఆ రోజు చెప్పుండొచ్చు కదా, నువ్వు విదేశాల్లో చదువుకొని వచ్చావు నానా, నువ్వు ఈ విధంగా మాట్లాడకూడదు, నీ భాష నీ పద్ధతి మార్చుకో అని ఈ జోగి రమేష్ కానీ నువ్వు కానీ ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయారు? ఈ విధంగా భూ కబ్జాలు చేసేవాడు విదేశాల్లో చదువుకొని వస్తే ఏముంది, ఈ దేశంలో చదువుకుంటే ఏంటి, ఎక్కడ చదువుకుంటే ఏంటి? తప్పు చేశాడు కదా, తప్పు చేసినా ఒక దోషిని జైల్లో పెడితే ఈరోజు మీరు నేరస్తులంతా ఒక గోండాకి నువ్వు సపోర్ట్ ఇస్తున్నావు అంటే, ఒక కబ్జా కోరికి నువ్వు సపోర్ట్, నువ్వు కూడా రౌడీవే కదా. ఈ విధంగా కబ్జా చేసి మాట్లాడుకుంటున్నావు. ఈ పద్ధతి మార్చుకోండి, రాజకీయాల్లో ఒక విలువలు మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీరు తప్పు చేశారు కాబట్టి ఈరోజు చట్టం తన పని తాను చేసుకొని పోతుంటే ఈరోజు కులం ముద్ర తీస్తున్నారు, ఈ ముద్ర తీస్తున్నారు, ఇవన్నీ తీస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి. లేలప్పిరెడ్డి గారు, నువ్వు కూడా గుండావి, రేపు నువ్వు కూడా భవిష్యత్తులో నువ్వు చేసిన తప్పిదాలకి నువ్వు కూడా వెళ్తావు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎందుకు వస్తున్నావు అంటే నాకు లేలప్పిరెడ్డి గారు ఈరోజు మీరు వచ్చి మాట్లాడితే నాకేం గుర్తొస్తుంది తెలుసా, రేపు నిన్ను కూడా లోపలేస్తే అప్పుడు నీకోసం కూడా ఎవరన్నా వస్తారేమో అని చెప్పి వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే నువ్వు కూడా తప్పిదాలు చేసావు. ఈ విధంగా మీరందరూ తప్పులు చేసి ఈరోజు చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటే వచ్చి బయటికి వచ్చి కులం ముద్ర ఏవి పడితే విదేశాలు చదివి ఇలాంటివి మాట్లాడుతున్నారు. ముందు సంస్కారం నేర్చుకోండి. ఒకప్పుడు జోగి రమేష్ చేసిన రౌడీజం, జోగి రమేష్ మాట్లాడిన మాటలు, జోగి రమేష్ చేసిన భూ కబ్జాలు, ఈ విధంగా ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు నాశనం అయిపోయారు. వాళ్ళు ఉసురు తగిలి ఈరోజు తన కొడుకు చేసిన తప్పిదాలకి దొరికిపోయి దొంగలాగా జైలుకెళ్ళాడయ్యా లేలా అప్పిరెడ్డి గారు. ఆ విషయం తెలుసుకోండి, ఇకనైనా పద్ధతి మార్చుకోండి.